జిల్లా నాయకులు పాలకుర్ల వెంకటేశం సమక్షంలో రోడ్డు భద్రత వారోత్సవాలు యాదాద్రి భువనగిరి జిల్లా బలిగొండ మండల కేంద్రంలో అంబేద్కర్ చౌరస్తా నుంచి మెజిషియన్ రామకృష్ణ కళ్లకు గంతలు కట్టుకుని సాయి గణేష్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా స్థానిక సర్పంచ్ కుంభం స్థానిక సర్పంచ్ కుంభ వెంకట పాపిరెడ్డి మండల విద్యాధికారి సుంకోజు భాస్కర్ కస్మా జిల్లా అధ్యక్షులు పాలకుర్ల వెంకటేశం గౌడ్ అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ హర్షవర్ధన్ రెడ్డి ప్రణీత్ రెడ్డి స్థానిక సబ్ ఇన్స్పెక్టర్ యుగాంధర్ గౌడ్లు పాల్గొని ర్యాలీని ప్రారంభించారు వారు మాట్లాడుతూ సెల్ ఫోన్ లో మాట్లాడుతూ డ్రైవింగ్ చేయరాదని ప్రమాదాలకు దూరంగా ఉండాలని మత్తు పానీయాలు సేవించి డ్రైవింగ్ చేయరాదని తల్లిదండ్రులకు కడుపు కోత మిగిల్చరాదని అన్నారు నేటి బాలలే రేపటి ఆదర్శ పౌరులుగా ఉండాలని అన్నారు అధికారులు పిల్లలకు భద్రతా సుక్తి నిబంధనలు తెలియజేశారు ఈ కార్యక్రమంలో మంటిసోరి కరస్పాండెంట్ కొండూరు బాలరాజు గౌడ్ కొంతం భిక్షపతి గురునాథపల్లి మల్లేష్ ధరలక్ష్మి మల్లేశం మల్లం వెంకటేష్ మారగోని విష్ణుగౌడ్ ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు

那就是，还是这个。 కొండూరు బాలాజ్ గారికి సన్మానం మాండేశ్వర స్కూల్ కరెస్పాండెంట్ కరూరు గారికి తిరుసన్నారం के टीचर గారికి అదే విధంగా వైట్ ప్రిన్సిపల్ గారికి మనసులకి విక్షతన గారికి మరి అరుణదగ గారికి

Thank you, sir. Okay. Thank you very much. Now, next to the chief. Good morning to everyone. Respect the chief can roll all. way to oncoming right-hand traffic. Always keep an eye out for approaching traffic when crossing the street and if the way is clear, proceed. Maintaining a safe following distance. If a vehicle in front of you suddenly breaks, you will have to enough time to stop by and maintaining a safe following distance. Maintaining speed. We must follow the speed regulations on the road especially with large vehicles. రోడ్స్ ఏదో రోడ్డు